మెగాస్టార్ చిరంజీవి విషయంలో తెలంగాణ హైకోర్టు జిహెచ్ఎంసీకి కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. జూబ్లీహిల్స్లో తన ఇంటి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా వాటిని క్రమబద్ధీకరించండి అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు జిహెచ్ఎంసీకి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం, దాని మీద ghmc స్పందించకపోవడంతో చిరంజీవి గారు తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలోనే Telangana high court greater Hyderabad municipal కార్పొరేషన్కి అయితే కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలు ఏంటి, అసలు చిరంజీవి గారు జిహెచ్ఎంసీకి ఎటువంటి అప్లికేషన్ పెట్టుకున్నారు, ఆ అప్లికేషన్ మీద ghmc ఎందుకు స్పందించలేదు, చిరంజీవి గారు ఈ అంశం మీద ఎందుకు కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చిరంజీవి ఇంటి నిర్మాణ ఇష్యూ ఏంటి, హైకోర్టు ఏం చెప్పింది అనేది ఒకసారి చూస్తే, మెగాస్టార్ చిరంజీవి తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా చేపట్టినటువంటి నిర్మాణాలను క్రమబద్ధీకరించాలని కొద్ది రోజుల క్రితం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి సంగతి తెలిసిందే. తాజాగా జిహెచ్ఎంసీకి తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. చట్ట ప్రకారం పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. టాలీవుడ్ అగ్రనటుడు చిరంజీవికి చెందినటువంటి జూబ్లీహిల్స్ నివాసంలో జరుగుతున్నటువంటి పునరుద్ధరణ పనులపై తెలంగాణ హైకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. చిరంజీవి దాఖలు చేసినటువంటి పిటిషన్పై స్పందించినటువంటి తెలంగాణ హైకోర్టు ఆయన నివాస నిర్మాణాలకు సంబంధించినటువంటి దాఖలైనటువంటి దరఖాస్తు మీద చట్టపరంగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా గ్రేటర్ హైదరాబాద్ ఆఫ్ మున్సిపల్ కార్పొరేషన్ ను అంటే ghmc అధికారులను అయితే తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఆదేశాలు జారీ చేసింది. చిరంజీవి తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా నిర్మించినటువంటి రిటైన్ వాల్ క్రమబద్ధీకరణ కోసం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున జిహెచ్ఎంసీకి దరఖాస్తు చేశారు. అయితే దాని మీద అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. న్యాయస్థానంలో చిరంజీవి తరపు న్యాయవాది వాదిస్తూ రెండు వేల రెండులోనే జీ ప్లస్ టూ ఇంటి నిర్మాణానికి అనుమతులు పొందామని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పునరుద్ధరణ నిర్మాణాలు కూడా చట్టబద్ధమైనటువంటి చర్యల అనుసరణతోనే అవి జరుగుతున్నాయని, అనుసరణలో భాగంగానే అవి జరుగుతున్నాయని వాటిని పరిశీలించి అధికారికంగా క్రమబద్ధీకరించాలని కోరినప్పటికీ ghmc స్పందించలేదంటూ చిరంజీవి తరపున వాదించినటువంటి లాయర్ అయితే కోర్టుకు విన్నవించారు. దీనిపై ghmc తరపు న్యాయవాది స్పందిస్తూ చిరంజీవి దరఖాస్తు మీద త్వరలో చట్టపరమైనటువంటి ప్రక్రియ ప్రారంభిస్తామంటూ హైకోర్టుకు తెలిపారు. అన్ని వాదనలు విన్నటువంటి ధర్మాసనం ghmc చట్టబద్ధంగా నిర్ణయం తీసుకుని తగిన ఉత్తర్వులు జారీ చేయాలని ఆదేశాలు జారీ చేస్తూ పిటిషన్ను విచారణను ముగించారు. ఈ తీర్పుతో చిరంజీవి ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి క్రమబద్ధీకరణ ప్రక్రియను ghmc వేగవంతం చేసేటువంటి అవకాశం అయితే ఉంది. తదుపరి నిర్ణయం చట్ట నిబంధనలకు అనుగుణంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నిజంగా చెప్పాలంటే రెండు వేల రెండవ సంవత్సరంలోనే ఇప్పుడు జూబ్లీహిల్స్లో చిరంజీవి గారు ఉంటున్నటువంటి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని చేపట్టారో అప్పుడు కావాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే పునరుద్ధరణ చేస్తూ ఉన్నారు. పునరుద్ధరణ పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఆ పునరుద్ధరణలో భాగంగా రిటైనింగ్ వాల్ను కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఆ రిటైనింగ్ వాల్కి సంబంధించినటువంటి ఈ రిటైన్ వాల్ క్రమబద్ధీకరించాలి అంటూ చిరంజీవి గారు greater Hyderabad of municipal corporation వారిని సంప్రదించడం, వారికి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం, దాని మీద ghmc ఎటువంటి చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యంలోనే చిరంజీవి గారు తెలంగాణ హైకోర్టులో అయితే ఒక పిటిషన్ దాఖలు చేశారు. తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత దీని మీద వాదనలు వినిపించారు. ఇరు అంటే ఇరు వర్గాలకు సంబంధించినటువంటి న్యాయవాదులు వాదనలు వినిపించారు. మొదటగా చిరంజీవి గారి తరపున చిరంజీవి గారి న్యాయవాది ఆయన వాదనలు వినిపించారు. వినిపించి రెండు వేల రెండులోనే మేము ఈ పునరుద్ధరణకు సంబంధించినటువంటి పర్మిషన్లన్నీ తీసుకున్నాము, అయినప్పటికీ రిటైన్ వాల్ నిర్మిస్తున్నాము, దాన్ని క్రమబద్ధీకరించమని జిహెచ్ఎంసీని కోరాము, అప్లికేషన్ పెట్టుకున్నాము, కానీ ghmc నుంచి ఇప్పటివరకు ఎటువంటి చర్యలు లేవు అంటూ ఆయన వాదించగా, మేము చిరంజీవి గారు పెట్టుకున్నటువంటి అప్లికేషన్ని చూసే క్రమంలోనే ఉన్నాము అంటూ ghmc తరఫున వాదించినటువంటి న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన సదరు కోర్టుకు తెలియజేయడం జరిగింది. ఇద్దరి తరఫున వాదనలు విన్న తర్వాత హైకోర్టు అయితే కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అంటే చట్టపరంగా ఏ అయితే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందో అవి తీసుకొని ఖచ్చితంగా చిరంజీవి గారు పెట్టినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో దాని మీద మీరు చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోండి అంటూ కూడా జిహెచ్ఎంసీకి తెలంగాణ హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఈ దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇంకా ghmc వారు కూడా చిరంజీవి గారు పెట్టుకున్నటువంటి ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో దీని మీద వెంటనే పనులు ప్రారంభించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇది ఇష్యూయే కాదు, కాకపోతే ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పునరుద్ధరణ పనులు చేపట్టడం, రిటైన్ వాల్ అక్కడ నిర్మించడం, ఆ రిటైన్ వాల్ని క్రమబద్ధీకరించమని చిరంజీవి గారు జిహెచ్ఎంసీని కోరడం, ghmc మొదట ఎటువంటి చర్యలు తీసుకోకుండా సైలెంట్గా ఉండడం, తర్వాత చిరంజీవి గారు ఇదే అంశం మీద హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టులో వాదనలు విన్న తర్వాత ఈ ఆదేశాలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ghmc ఇప్పుడు ఈ పనులను అయితే వేగవంతం చేసింది. Thank you so much.